Hi friends, welcome to Maa Chinniharivillu channel. So ఈరోజు చూస్తున్నారు కదా, ఈరోజు అసలు మా అలా అలా చూడంగానే అసలు నాకు కళ్ళు తిరిగిపోయినాయి అసలు. మేడం నాకు త్రీ ఓ క్లాక్ కాల్ చేశారు. సార్ సార్ బాబు ఇట్లా కింద పెన్సిల్ పడితే తీసుకోవడానికి ఇట్లా పైకి లేచాడు. సో చిన్న అదేందో ఏమంటారు బొడిపె, జస్ట్ బొడిపెలాగా వచ్చింది, పర్లేదు సార్ బాగానే ఉంది అని అన్నాను. నేను ఫోర్ ఓ క్లాక్కి బాబుని తీసుకురావడానికి వెళ్ళినప్పుడు చూస్తే షాక్ అయిపోయి అసలు నేను. అరే చిన్న దెబ్బ అన్నారు, ఏంది ఇది, బ్లడ్ వచ్చినాక చెప్పలేదు స్కూల్లో, ఇదేంటి నాకు అర్థం కాలేదు.
బ్లడ్ వచ్చిందాక చెప్పలేదు.
ఏదున్నా పేరెంట్స్కి క్లారిటీగా చెప్పాలి. టెన్షన్ ఇప్పుడు అప్పుడు అప్పుడేం టెన్షన్ పడతాం, ఇప్పుడేం టెన్షన్ పడతాం కదా, ఇంక ఇప్పుడు ఇంకో టెన్షన్ ఉంది. ఎందుకు తెలుసా, త్రీ ఓ క్లాక్ ఫోన్ చేసినప్పుడు చిన్న దెబ్బ అన్నారు, చూస్తే పెద్దగా అయింది, ఇంత బారు కోసుకున్నది అసలు. చూడండి ఇంకా బ్లీడింగ్ అవుతుంది. ఇంత బారు కోసుకుంది, చిన్న దెబ్బ అని ఎట్లా అంటారు వీళ్ళు అసలు, నాకు అర్థం కాదు. అసలు క్లాస్ రూమ్లో క్లాస్ టీచర్ ఏం చేస్తున్నారు, ఎవరు ఎట్లా ఇది చేస్తున్నారు, క్లాస్ రూమ్లో వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా.
మొన్నగానే డార్క్ రూమ్లో వేసిరంట పిల్లల్ని, ఒక ఫైవ్ ఫైవ్ మెంబర్స్ పిల్లల్ని తీసుకుపోయి డార్క్ రూమ్లో వేసిరంట.
డార్క్ రూమ్లో వేసిర్రు. అసలు ఏ స్కూల్లో ఉండదు డార్క్ రూమ్లో. నీకు స్టూడెంట్ ఏదన్నా ఇదైతే పనిష్మెంట్ ఇవ్వాలి. ఎలాంటి పనిష్మెంట్, గోడ కుర్చీయో లేకపోతే క్లాస్ రూమ్ బయట నిలబెట్టడమో, లేదా గోడ కుర్చీయో, ఇట్లాంటి ఏదో చిన్న చిన్న అలా డార్క్ రూమ్ లేపిస్తే పిల్లలు భయపడతారు, వీళ్ళకి ఇంకా భయం ఎక్కువ.
పేరెంట్స్ చెప్పాలి ఒకవేళ అల్లరి చేసినా. వాళ్ళు భయపడి అసలు స్కూల్కి వెళ్తారా?
అరే అట్లా చేస్తారా సార్ స్కూల్లో? ఏదన్నా క్లారిటీగా, అరే క్లాస్ రూమ్లో స్నాక్స్ తిన్నా అన్నం తిన్నా వాటర్ తాగనిరంట, పెట్టండి పెట్టండి టైం అయిపోయింది పెట్టండి పెట్టండి అంటారు,
అసలు వాటర్ ఎక్కువ తాగనియరు అసలు స్కూల్లో. టైం అయిపోయింది, టైం అయిపోయింది అంటారు. ఫుడ్ సరిగ్గా తినరు కానీ చూడరు, చెక్ చేయరు అసలు.
చెక్ చేయరు. ఒక్కోసారి అయితే ఎలా పెట్టిన బాక్స్ అలాగే వస్తుంది.
తిండి నాని అంటే టీచర్ టైం అయిపోయింది అని అని చెప్పు అంటాడు.
అరే నాకు అర్థం కాదు అసలు, పాపం వీడు ఎంత ఇబ్బంది పడుతున్నాడు. నేను అసలు నేను మా భార్య వద్దన్నది కానీ నేనే సరే ఒక్క సంవత్సరం వేరే స్కూల్లో వేద్దాం వేరే స్కూల్లో వేద్దాం అని ఉన్న స్కూల్లో తీసి వేరే స్కూల్లో వేసిన. ఆ స్కూల్ కూడా బాగాలేదు. సో మారుస్తాం నెక్స్ట్ ఇయర్ అన్నా మారుస్తాం స్కూల్. ఒక త్రీ మంత్స్ నాన్న ఎట్లా అట్లా ఓకే కొట్టం. చూడండి ఇంకా బ్లీడింగ్ అవుతుంది అసలు, నాకు చూస్తే నాకు ఏడుపు వస్తుంది అసలు. లాస్ట్ ఇయర్
గేట్లో ఆడు ఆడుకోవడానికి వెళ్ళేప్పుడు
గేట్లో ఆడుకోవడానికి వెళ్ళి గేట్లో ఈ వేలు దెబ్బ తగిలి ఆల్మోస్ట్ ఇంకా ఇట్లా మొత్తం కట్ అయిపోయేది వేలు, దాన్ని ఇక కాపాడాం.
ప్లాస్టిక్ సర్జరీ చేయాలన్నారు అప్పుడు.
అసలు ప్లాస్టిక్ సర్జరీ చేయాలి, అక్కడ సెట్ అవ్వకపోతే ఇక్కడ తీసేయాలి, మొండేలు అవుతుంది అది ఇది అని చాలా భయపెట్టించారు. కానీ మా బ్రదర్ వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడ డాక్టరు నిజంగా చాలా గ్రేట్ అండి అసలు. ఆయన ఎంత ఓపికతో మా వాడికి మంచిగా చేసి తర్వాత అతను చే చెప్పిన ఒకటే ఒక సలహా, నేను దీన్ని కాపాడాను కానీ ఫర్దర్గా కాపాడాల్సింది మీరే అన్నారు. అరే నాకు అర్థం కాలేదు.
ఎప్పుడైనా గాయం తగిలినప్పుడు దాన్ని డ్రెస్సింగ్ కరెక్ట్ చేపియాలి.
అది కరెక్ట్గా డ్రెస్సింగ్.
కరెక్ట్ అంటే డ్రెస్సింగ్ అంటే బ్లడ్ వచ్చేటట్టు గట్టి ఒత్తి బట్టి అట్లా డ్రెస్సింగ్ మంచి పర్ఫెక్ట్ చేస్తే
దీంట్లో చెడు రక్తం ఉంటుందంట, ఆ చెడు రక్తం అనేది తీసేయాలి ఎవ్రీడే లేదా day by day.
A గాయమైనా డ్రెస్సింగ్లో ఉంటుంది, బాగా గట్టిగా.
So నేను ఆ, మనం మనం కాపాడిన వేలు ఆ, ఏమంటారు, స్టిచ్చింగ్ చేస్తారు కదా, దాన్ని every day by day day by day dressing చేయాలి. ఇక్కడ మా పక్కన క్లినిక్ ఉన్నారు మహేందర్ డాక్టర్ అని. అసలు ఆ డాక్టర్ లేకపోతే వీని వేలు పోయేది నిజంగా. అంత మంచిగా చేసిండు డ్రెస్సింగ్, చాలా బాగా నీట్గా చేసిండు.
కానీ అమ్మో, డ్రెస్సింగ్ చేసి మస్తు ఏడ్చిరు అసలు. నాకైతే బాధ అనిపించేసి అసలు.
సేవ్ వచ్చింది. ఆ వీడియోలు కూడా ఉన్నాయి. అమ్మో, నేను అది చూడలేకపోయాను అసలు. ఆల్మోస్ట్ ఇంకా ఏళ్ళు తీసేయాలని చెప్పారు అసలు. అసలు వామ్మో, అసలు ఎంత నరకం అనిపించిండో మా వాడు లాస్ట్ ఇయర్ అయితే అసలు. ఇప్పుడేమో ఈ స్కూల్లో ఇది ఏంటి నాన్న అసలు. ఏ
అంత కొంచెం గట్ట చచ్చిందిరా అంత పొడుగు.
ఏ- ఏడు అసలు ఎంత పొడుగు కోసుకుందో అసలు. ఫస్ట్ ఫోన్ ఫస్ట్ మూడు గంటలకు ఫోన్ చేసింది ప్రిన్సిపాల్ మేడం.
ఏమన్నారు టీచర్? ఆ,
మూడు గంటలకు ఫోన్ చేసి ఆ మూడు గంటలకు ఫోన్ చేసి ఆ, ఏం లేదు, మీ బాబు ఇట్లా పెన్సిల్ కింద పడితే తీసుకుంటుండు, ఏం ఏం కాలేదు సార్, జస్ట్ చిన్న బొడిపే తగిలిందని చెప్పి. నేను పోయి చూసేసరికి మొత్తం ఇట్లా ఇంత పొడుగు ఆ కాటన్ పెట్టి మొత్తం బ్లడ్ వెళ్తుంది అసలు.
అంటే ఎక్స్
ఆ, ఏ పైకి పోయి అడిగితే ఈ రేపు పిల్లలందరూ ఉంటారు కదా, రేపు రేపు అడుగుదాం సార్ అని అంటది.
ఆ. ఏమడగాలట?
పి- ఆ, పిల్ల.
నేను అంతకుముందు చెప్పిన మొహానికి వస్తుంది. ఇప్పుడు వేస్తే ఏమవుతుందంటే ఒక మళ్ళీ మూడు నెలలు నాలుగు నెలలు దాకా కనబడదు నీకు. అట్లా మళ్ళీ తర్వాత కనిపిస్తుంది. ఓకే. కొన్ని శబరాలు.